నిలబడే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. వేసింది ఎక్కడ ఇట్లా అంతా? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళు ఉందా? ఒకటే ఉందా? ఎద్దుండేనా? దీని జాతకు అమ్మినావా? ఏడుంది? ఇంటికాడ ఉంది. దీని ఒక్కదాని అమ్ముతున్నావు. ఏ ఊరు మనది?
గొట్టలు కొట్టామా?
హోటల్ దానికి కొట్టినావు, దీనికి కొట్టలేవు. మరి ఇది ఒక్కటే అమ్ముతావా? అదే అమ్మవా? అదే ఎద్దును అమ్మవా దాన్ని?
ఉండదు. అమ్మ, అది గొట్టలు కొట్టాము దాన్ని.
దీని హోటల్ కొట్టడానికి అమ్ముతున్నావా? ఏమన్నా పొడుస్తుంది గిట్లనా? ఏ పక్క పోతుంది ఇది? రెండు దిక్కులు పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
పురుషైతే అలవాటు.
ఎడమ పక్క ఎక్కువ పోతుంది. ఏ ఊరు మనది?
మిట్టదొడ్డి.
మిట్టదొడ్డి మండల్, గట్టు మండల్, మిట్టదొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
గట్టు మండలం.
రేట్ ఎంత చెప్తున్నావు మళ్ళీ ఇప్పుడు?
ఒకటి యాభై.
ఒకటి యాభై చెప్తున్నావు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష యాభై వేలు. అడుగుతున్నారా ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి పది, ఒకటి పదహైదు.
ఒకటి పది, ఒకటి పదహైదు వరకు అడిగిపోతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళీ ఫైనల్గా?
ఒకటి నలభై అట్లా.
ఒకటి నలభై అట్లా వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కుర్ర దుబ్బన్న, కుర్ర దుబ్బన్న.
కురువ దుబ్బాన్ అని అంటారు రైతు పేరు అయితే. ఎవరికన్నా పొడుచుకోంగి ఇట్లా ఉందేమన్నా నెంబర్ చెప్తా మళ్ళా చెప్. ఫండ్స్ ఈ పెద్ద మనిషి number nine one six zero double two nine five double one. Kuruva Dubbanna, Mittadoddi mandal, Gattu మండల, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అవసరం అయితే టూ సైడ్ పోతుందట, లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుందంట.